Medak జిల్లా రామాయంపేట ఆద్యా హోటల్ బైపాస్ ఎంట్రీ వద్ద నూతనంగా బ్రిడ్జి ఏర్పాటు చేయాలంటూ మున్సిపాలిటీ పరిధిలోని గొల్పర్తి రైతులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ రహదారి నలభై నాలుగుపై రోడ్డు విస్తరణ పనులు చేపట్టి రామాయంపేట మున్సిపాలిటీ రైతుల ప్రాణాలు గతంలో రోడ్డు దాటుతున్న సమయంలో చాలా మంది రైతుల ప్రాణాలు కోల్పోయారన్నారు.
కూడా వాళ్ళ పీడీ కానీ ఆ రోడ్డు కాంట్రాక్టర్ కానీ అందరికి చెప్పినాం. మేము ఇక్కడ రైతులము, ఒక రెండు వందల మంది రైతులము ఉన్నాము. మా రైతులకు ఇబ్బంది లేకుండా ఇక్కడ మాకు కొంచెం జాగిసి పెట్టాలంటే అప్పుడు ఒక ముప్పై ఫీట్ల రోడ్డు మాకు వదిలేరు. అట్లా ఒక రెండు మూడు సార్లు కూడా మేము ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా చేస్తే కూడా ఎవరో ఒకరు వచ్చి గడికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అలాంటిది కాకుండా రైతులకు మోసం చేస్తే మాత్రం మా ఎమ్మెల్యే కూడా సహించేది లేదు. ఎమ్మెల్యే కూడా చెప్పిండు, ఇక్కడ ఎవడైతే రైతులకు ఇబ్బంది పెడితే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఎమ్మెల్యే వాళ్ళకి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల అయితే బ్రిడ్జ్ అని వేయాలి. ఆ బ్రిడ్జ్ చేసేదాకా కూడా మాకు ఇక్కడ ఏది కూడా కన్స్ట్రక్షన్ చేయొద్దని చెప్పి మేము గొల్పర్తి.
ఒక ఆమె చనిపోవడం జరిగింది. ఇక్కడికైనా తీసుకోవాలి, ఇక్కడి నుంచే తీసుకోవాలి. ఇది క్లోజ్ చేస్తే ఎక్కడి నుంచి తీసుకోవాలి? అటు పోవాలంటే మూడు కిలోమీటర్లు పోవాలి, ఇటు పోవాలంటే రెండు కిలోమీటర్లు పోవాలి. శివానెత్తుకొని తిరగలుగుతామా? తిరగలేము. అందుకని దయచేసి ఇది క్లోజ్ చేయొద్దు, మా దారి మాకు ఉండని. ఇప్పుడే ఇది నేను సార్ వరి కోసేది ఇటు సైడ్ వచ్చిన, ఇదే పని నుంచి వచ్చిన నేను ఇదే కట్ట మీ నుంచి పోయి అట్లా వరి కోసుకుంటున్నా, వరి కోసుకుంటున్నా సార్, అట్లా వరి కోసుకుంటున్నా. అది వరి కోసుకుని మళ్ళీ రిటర్న్ రావాలి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేస్తే మళ్ళీ ఎటు పోవాలి? అటు దారి లేదు, అటు ఇటు పోవాలంటే మళ్ళీ మూడు కిలోమీటర్లు పోవాలి. మాకు దయచేసి ఇది ఏంటంటే ఖచ్చితంగా మా